గారి ద్వారా, ఇచ్చినటువంటి పాస్టర్ల వారి ద్వారా, వారి సంఘముల ద్వారా నీవు ఏర్పాటు చేసి ఎన్నుకున్న విధానమును బట్టి నీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. అలాగే తండ్రి, ఈ దినము మా బైబిల్ మిషన్ ప్రెసిడెంట్ అయ్య గారిని, రెవరెండ్ డాక్టర్ బిషప్ తండ్రి గారిని స్థలములోకి మీరు తీసుకుని వచ్చి నీ ఆత్మ వరములతో ఇప్పటి వరకు నీ వాడుకున్న విధానమును బట్టి నీకు స్తోత్రాలు. ఎవరు ఏ నిమిత్తం ఈ స్థలములోనికి వచ్చారు, ఏ ప్రభావమును పొందటానికి ఈ స్థలంలోకి వచ్చారు, ఒట్టిగా వచ్చినటువంటి ప్రతి ఒక్కరు నిండైనటువంటి నింపబడినటువంటి ఆత్మ వశము చేత ప్రభావము చేత ఈ స్థలములో నుంచి వెళ్ళాలా. దేవా, ఎవరు నీ మీద నెపము మోపకుండునట్లు ఆ సభలలోనికి మేము వెళ్ళాం, నాకే ఆశీర్వాదము రాలేదు, నెపము నీ మీద రాకూడదయ్యా. కనుక నీవు శక్తిమంతుడవు, ప్రభావం ఇచ్చిన దేవుడవు, జీవము కలిగిన దేవుడవు, జీవాధిపతి. నీ ఆత్మ సంచారం నీ స్థలమందు నీ ఉంచి నీ ప్రభావము చేత వచ్చిన ప్రతి ఒక్కరిని తాకి ఈ స్థలములో నుంచి నీవు పంపించండి. మహిమా సాక్ష్యములు ఈ స్థలములో నీ వినిపించబడాలా. దేవానికి స్తోత్రాలు. కనుక బిషప్ తండ్రి గారిని మీరు ఆశీర్వదించండి. వారి ప్రయాణంలో మీరు తోడండి. వారి కుటుంబాలను, వారికి ఇచ్చిన సంఘాలను, దేవా ఈ బైబిల్ మిషన్ సంస్థను మీరే ఆశీర్వించి దీవించి ఫలింప చేయమని అడుగుతూ ఉన్నాం. అలాగే గవర్నింగ్ బాడీ సభ్యులు రెవరెండ్ జయరాజు గారిని స్థలంలో నిలవబెట్టాం, నీ ఆత్మవశముతో నింపాం. తండ్రి, నీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. వారిని, వారి కుటుంబాన్ని, వారి సంఘాలను ఆశీర్వదించండి. అలాగే తండ్రి, పోలవరం ప్రేయర్ టీం దేవా దైవ దాసులని స్థలములోనికి తీసుకుని వచ్చావు. నీ ఇచ్చిన ఈ సహవాసమును బట్టి నీకు వందనములు. వారి పరిచర్యను దీవించండి, వారి కుటుంబాలను దీవించండి, వారి సంఘాలను దీవించండి. అలాగే తండ్రి, మా బైబిల్ మిషన్ దేవా యాజకులని స్థలములోని ఉంచావు ప్రభా, అందును బట్టి నీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. కృపగలిగిన దేవా నీకు వందనములు. అలాగే ఈ స్థలములోనికి ఎంతో ప్రయాస అయినప్పటికీ, దేవా వాతావరణం అనుకూలముగా లేనప్పటికీ ఈ స్థలములోనికి ఆశ కలిగిన బిడ్డలు ఈ స్థలానికి వచ్చారు. వచ్చిన ప్రతి ఒక్క బిడ్డ మీద నీ ఆశీర్వాదం అనేటువంటి కుమ్మరింపునుంచండి తండ్రి. బిడ్డలు మరలా గృహాలకు వెళుతూ ఉన్నారు. వారి ప్రయాణాలు, వారి ప్రయాణ సాధనములను మీరు జ్ఞాపకం చేసుకోనండి. ఈ సభల కొరకు ఎందరైతే గుప్పులు విప్పారో, సకారులుగా ఉన్నారో, అలాగే ఈ దినము భోజన ఏర్పాట్లను గావించారో తండ్రి, కొండ మీద 3 దినాలు నీవు ప్రసంగం చేశావు. మూడో దినము మీ దగ్గర ఏమైనా ఉన్నదా? చిన్న బాలుడు లేచాడు ప్రభా.
స్తోత్రం.
దేవానికి వందనములు. అలాగే తండ్రి, ఈ దినము ఈ ఆహారాన్ని సిద్ధపాటు చేసినటువంటి బిడ్డలను, కుటుంబాన్ని నూరంతలుగా నీవు ఆశీర్వదించు. ఆ బిడ్డల్ని వెత్తుకుని ముద్దాడి, దేవా ఇలాంటి వారిదే నా రాజ్యమని నువ్వు సెలవిచ్చావు కనుక ఆ రొట్టెలు చేపలిచ్చినట్లు ఈ దినము యొక్క సభల కొరకు ఆహారం ఏర్పాటు చేసిన ఈ కుటుంబాన్ని నూరంతలుగా ఆశీర్వదించు. అలాగే ఆహారాన్ని తినుచున్నటువంటి వారిని దీవించు. ఆహారము ద్వారా కావలసినటువంటి బలము శక్తిని ప్రవక్త ఏలియాతో మీరు సెలవిచ్చారు. ఆహారం పుచ్చుకొనుము, బలము పొందుము, ప్రయాణించవలసిన దూరము చాలా ఉంది కనుక ఈ సభలలో యొక్క ఆశీర్వాదకరమైన భోజనము బిడ్డలు భుజించడం ద్వారా ఆశీర్వాదకరమైనటువంటి దీవెనలతో నింపబడగలుగునట్లు మీరే దీవించి పంపించమని మరొకసారి రేపటి దినము సభను దేవా పరిశుద్ధాత్మ తండ్రి నీ ఆత్మ శక్తి చేత, నీ యొక్క మహిమ చేత, నీ ప్రభావము చేత మా శక్తి ఏ పాటిదయ్యా. నీవు గెత్సెమనే తోటలో అప్పగించబడుతున్నప్పుడు అంటూ ఉన్నావు, నా తండ్రిని వేడుకుంటే దేవదూతలు నీ స్థలములో ఉంచరా. అవునయ్యా, రేపటి దిన సభ కొరకు ఇప్పుడే నీ దేవదూతలు నీ స్థలములో ఉంచండి, నీ కావలి దూతలుగా ఉంచండి. ప్రేమ కలిగిన దేవుడవు తండ్రి, సృష్టి యావత్తును ఆధీనములో తీసుకుని నీ సన్నిధిలో ప్రార్థించినటువంటి ప్రవక్త ఏలియా నీ స్థలములోనే ఉంచండి. దేవా, వర్షము రమ్మంటే వచ్చింది ప్రవక్త, ఆగిపోమ్మంటే ఆగిపోయిందయ్యా. కనుక ఈ రాత్రి అంతా రేపటి ముగింపు సభ వరకు ఆ ప్రవక్తను దేవదూతలు నీ స్థలములోనే ఉంచు తండ్రి, నీకు వందనములు. అలాగే అలసిన శరీరాలతో దేవా నీ దాసులు, కుటుంబము, సంఘము పరిచర్య చేసిన వారున్నారు. వారి శరీరాలకు విశ్రాంతిని, మరలా నీ శక్తినిచ్చే రేపటి దిన సభ కొరకు యాజకుల కుటుంబాన్ని, అలాగే సంఘములను, సకారులను మీరెత్తి పట్టుకుని దీవించి మహిమ పొందమని, సదా మీకు తోడై ఉంటానని, ఘనముగాను గొప్పగాను మహిమకరముగాను ఈ స్థలములో మహిమ పొంది ప్రభావముల చేత పంపిస్తూ ఉన్నా నజరేయుని నామములో ప్రార్థించి వేడుకుని స్తుతిస్తున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక,
తండ్రి, మీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి నెరవేరుగాక.
పరలోకమందు నెరవేరినట్లు భూమి యందు నెరవేరును గాక. మానుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా అపరాధము చేసిన వారిని మేము క్షమించు ప్రకారం మా అపరాధములు క్షమించుము.
మా అపరాధం చేసిన ప్రకారం అపరాధములు క్షమించుము.
మమ్మల్ని శోధన తేక కీడును తప్పించుము. రాజ్యము, బలము, శక్తి, మహిమ నిరంతరము మీరే ఉన్నారు తండ్రి.
రాజ్యము శక్తి. ఆమేన్.
ఆమేన్. ప్రభుయేసు రక్తమునకు జయము, అపవాది క్రియలకు లయం.
యేసు రక్తమునకు జయము.
ప్రభుయేసు రక్తమునకు జయము, అపవాది క్రియలకు లయం. ప్రభుయేసు రక్తము సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంతకాల నాశనము. హల్లెలూయా.
మన తండ్రిని యెహోవా యొక్క కృప, కుమారుడైనటువంటి క్రీస్తు వారి యొక్క ప్రేమ, పోషకుడైన పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహాయము రెండో దిన సభలకు తోడై ఉన్నట్లు మూడో దిన సభకును తోడయుండి చేరి వచ్చిన మనందరికీ కృపాక్షేమములు, ఆరోగ్యం, ఆయుష్కాలం అభివృద్ధినిచ్చి ఆయన మహిమతో నింపి ఆయన రాకడకు సిద్ధపాటు కలిగి ఆయన మహిమ మేఘమెక్కగలుగు ధన్యత ఈ సభల ద్వారా చేరి వచ్చిన మనందరికీ ప్రభు అనుగ్రహించునుగాక. ఆమేన్.